శుద్ధనామానికి స్తోత్రం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికీ శుభములు తెలియజేస్తుంటున్నాను. పరిశుద్ధ లేఖనము నుండి అనేకమైన విషయాలను ఈ సమయంలో మనం ధ్యానం చేద్దాము. దయచేసి గమనించండి. పరిశుద్ధాత్మ వరాలు నేటి కాలంలో ఉన్నాయా అనేటువంటిది మన మధ్యలో ఉన్న ప్రశ్న. వాస్తవానికి మనుషులు చెప్పేవి ఎన్నో రకాలుగా ఉన్నప్పటికీ బైబిల్ ఏం చెప్తుందో దాన్ని మనం నమ్మాల్సిన అవసరం ఉంది. పరిశుద్ధాత్మ వరాలు ఇప్పుడు ఉన్నాయా లేవా? చాలామంది నమ్మేటువంటిది ఏమిటంటే అపోస్తుల కార్యములో పరిశుద్ధాత్మ వరాలు ఉన్నాయి, పత్రికలు రాసే సమయానికి పరిశుద్ధాత్మ వరాలు ఆగిపోయినాయి, లేదా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ అంతా రాయబడేసరికి, అంటే వారి ఉద్దేశం పరిపూర్ణమైనది రాయబడేసరికి ఇక భాషలు నిలిచిపోయినాయి, స్వస్థతలు, ప్రవచనాలు అన్నీ నిలిచిపోయినాయి అని చెప్తుంటారు. గమనిద్దాం, ఆత్మవరములు నేడు ఉన్నాయా లేవా? అప్పుడున్నాయి కానీ ఇప్పుడు లేవు అని చెప్పేవారు ఉన్నారు. గమనిద్దాం, సత్యమున్నప్పుడే దాన్ని, అంటే సత్యమును నమ్మకుండా చేయడానికి అబద్ధం అనేది ఒకటి ఉంటుంది. బైబిల్ గ్రంథములో సత్యమైన ప్రవక్తలుంటేనే దానికి వ్యతిరేకంగా అపవాది అబద్ధ ప్రవక్తలను పుట్టిస్తున్నాడు. అలాగే మనం బైబిల్ గ్రంథం చూస్తే ఆత్మవరములు నేడు ఉన్నాయా, పనిచేస్తున్నాయంటే బైబిల్లోనే రాయబడింది. పౌలు ప్రకటించు యేసు తోడు మిమ్మల్ని వెళ్ళగొడుతున్నామని దురాత్మల పట్టిన ఒక వ్యక్తిని కొందరు ఆ వ్యక్తిని బాగు చేయడానికి, అతనిలో ఉన్న దురాత్మలు ఎల్లగొట్టడానికి ప్రయత్నం చేసినప్పుడు ఆ దయ్యాలన్నాయి, మేము యేసు ప్రభును ఎరుగుదుము, పౌలును ఎరుగుదుము, నువ్వెవర్రా, మీరెవర్రా అన్నారు. ఒక వ్యక్తి ఏడు మంది దయ్యాలు ఏడిపించే వ్యక్తుల్ని వివస్త్రలను చేసి పారిపోయేలా చేశాయి దురాత్మలు, అంటే దయ్యాలు.
నేడు ఉన్నాయా లేవా ఆత్మవరాలు అని ప్రశ్న కాటికి మనం వస్తే, మొదటగా ఆత్మవరాలు దేనికోసం అనేది మనం గమనించాలి. గమనించండి, దేవుని ఆత్మవరాలు ఒకటి దేవుని మహిమ కొరకు, రెండవది సంఘము యొక్క అంటే క్రీస్తు శరీరం అనే సంఘము యొక్క రక్షింపబడిన వారి యొక్క క్షేమాభివృద్ధి కొరకు, సొంత మహిమ కొరకు కాదు. ఒకటి దేవుని మహిమ కొరకు, రెండు క్షేమాభివృద్ధి కొరకు, మూడు అన్య జనాంగం దేవుని వైపు ఆకట్టబడినట్లు, అన్య జనాంగం దేవుని వైపు ఆకర్షింపబడినట్లు ఆత్మవరాలు ఉన్నాయి. అయితే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయము ఏడవ వచనం నుండి చూద్దాం. అయినను అందరి ప్రయోజనం కొరకు ప్రతివానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుచున్నది. ఎలాగనగా ఒకనికి ఆత్మ మూలంగా బుద్ధివాక్యం, మరొకనికి ఆత్మను అనుసరించిన జ్ఞానవాక్యం, మరొకనికి ఆత్మ వల్లనే విశ్వాసం, మరి ఒకనికి ఆ ఒక్క ఆత్మ వల్లనే స్వస్థపరచు వరములను, మరొకనికి అద్భుతములు చేయు శక్తియు, మరొకనికి ప్రవచన వరమును, మరొకనికి ఆత్మల వివేచన, మరొకనికి నానావిధ భాషలు, మరొకనికి భాషల అర్థం చెప్పు శక్తి అనుగ్రహింపబడి ఉన్నవి. అయినను వీటన్నిటినీ ఆత్మ ఒక్కడే తన చిత్తము చొప్పున ప్రతివానికి ప్రత్యేకంగా పంచిచ్చుచు కార్యసిద్ధి కలగజేయుచున్నాడు. అంటే పంచి ఇచ్చేవాడు ఎవరు? పరిశుద్ధాత్ముడు. ఆ వరాలను పొందుకున్న వ్యక్తి ఏం చేయాలా? దేవునికి మహిమ తేవాలా, సంఘమునకు అంటే రక్షింపబడిన వారికి క్షేమాభివృద్ధి కలగజేయాలా, అన్యులు దేవుని వైపు తిరగడానికి అది ఉపయోగించబడాలా, స్వార్థం కొరకు కాదు. ఇది దేవుని ఉద్దేశమై ఉంది. అందుకొరకు ఆత్మవరాలు పరిశుద్ధాత్మ ద్వారా పరమ తండ్రి అనుగ్రహిస్తున్నాడు. ఇప్పుడు ఆ ఆత్మవరాలు లేవు అనేటువంటి వాళ్ళు ఇప్పుడుంటే చూపించు అంటుంటారు. పరిశుద్ధ గ్రంథం బైబిల్ మనం గమనిస్తే యేసు ప్రభు యొద్దకు అపవాది వచ్చాడు. వచ్చి ఈ రాయిని రొట్టె చేసుకొని తిను అన్నాడు. ఎప్పుడు? యేసు ప్రభుకు ఆకలైనప్పుడు. పౌలు శరీరంలో ఒక బలహీనత కలిగి ఉన్నాడు. దాని గురించి గలతీ పత్రికలో రాయబడింది. ఏమనంటే, శక్యమైతే మీ కన్నులను ఊడబెరికి నాకు ఇవ్వడానికి కూడా మీరు వెనకాడనంత స్థితి కలిగి ఉన్నారు అంటాడు. అంటే ఈయనకు రేచీకటని చరిత్రకారులు చెప్తారు పౌలు గారికి. ఎప్పటి నుంచి? ప్రభు దర్శనం జరిగి మారు మనస్సు పొందిన కాటి నుంచి. ఎందుకు ఆ ముళ్ళు పెట్టాడంటే, తను విశేషమైన ప్రత్యక్షతలు పొందాడు కాబట్టి అతిగా హెచ్చిపోకుండా ఉండు నిమిత్తమే దేవుడు అనుమతించాడు. నా కృప నీకు చాలనన్నాడు. పాపము ద్వారా బలహీనత కాదు. కొన్ని సంఘాల వారు అబద్ధ బోధలు చేస్తున్నారు, దాన్ని నమ్మొద్దు. పాపం చేస్తే ఆత్మవరాలు పనిచేయవు. ఇప్పుడు ఆత్మవరాలు లేవని చెప్పేవారు వ్యక్తిగత జీవితంలో ఏదో రకమైన పాపాన్ని, నైతికమైన పాపాన్ని చేస్తూ, మరణకరమైన పాపాన్ని చేస్తూ ఉండడం మూలంగా వారు ఆత్మవరాలు పొందలేకపోతున్నారు. కనుక ఆత్మవరాలు లేవు అంటారు. సత్యమైనది ఉంది కాబట్టి బూటకాలు కూడా రెడీ అవుతున్నాయి. ఇంకా వీరైతే బూటకాలను నమ్మొద్దు, అసలైన దాన్ని నమ్మొద్దని లేవే లేవు అంటున్నారు. వాస్తవానికి పరిశుద్ధాత్మ దేవుడే ఇస్తున్నాడు. ఎప్పటి వరకు? సంఘం ఎత్తబడే వరకు భూమి మీద పరిశుద్ధాత్ముడు ఉంటాడు కాబట్టి ఆ పరిశుద్ధాత్ముడు తన చిత్తము చొప్పున పంచి ఇస్తాడు. ఎప్పటి వరకు? ఎప్పటి వరకు అంటే మధ్యాకాశాన్ని క్రీస్తు వచ్చినప్పుడు సంఘముని తీసుకెళ్లి క్రీస్తుకు పరిశుద్ధాత్ముడు అప్పగించేంత వరకు పరిశుద్ధాత్మ వరాలు ఉంటాయి. ఇక లేవనేవాడు దొంగ. ఎందుకు ఇంతగా స్పష్టంగా చెప్తున్నానంటే వాడు పొందుకోలే. ఎందుకు పొందుకోలే? వ్యక్తిగత జీవితంలో పాపం ఉండడం కావచ్చు, లేక వ్యక్తిగత జీవితంలో దైవాసక్తి లేకపోవచ్చు, లేక వ్యక్తిగత జీవితంలో ప్రార్థనా జీవితం లేకపోవచ్చు, లేక వ్యక్తిగత జీవితంలో మరి దేవుని కంటే ఎక్కువగా దేన్నైనా లోకంలో ఉన్న వాటిని ప్రేమిస్తూ ఉండవచ్చు. అందుమూలంగా ఆ వ్యక్తులు పరిశుద్ధాత్ముడిచ్చే వరములను పొందలేకపోతున్నారు. అవి పొందలేకపోతూ దేవుని సన్నిలో గడిపి శరీరాన్ని విరగ్గొట్టి నలగొట్టిన వ్యక్తులు పొందుకున్న ఆ పరిశుద్ధాత్మ వరాలను లేవంటున్నారు. ఎందుకంటే తాము రుచి చూడలే కనుక. తాము ఎందుకు రుచి చూడలే అంటే తమ లోపాలను బట్టి. తాము లోపాలు కలిగి ఉండి ఇతరుని ఏలెత్తి చూపించడం సబబు కాదు. పరిశుద్ధాత్మ దేవుడు సంఘాన్ని మధ్యాకాశంలో క్రీస్తుకు అప్పగించేంత వరకు ఆత్మవరాలు ఉంటాయి, పనిచేస్తాయి, అనుమానం లేదు. అనుమానించేవాడు దుష్టుని సంబంధి, హండ్రెడ్ పర్సెంట్. కనుక ఆత్మవరాలు ఉన్నాయా లేవంటే నేను ఇట్లరకు చెప్తున్నా, దేవుని మహిమ కొరకు వినియోగించడానికి, సంఘ క్షేమాభివృద్ధి కొరకు, నూతన ఆత్మలు దేవుని వైపు రావడం కొరకే ఆత్మవరాలు ఉన్నాయి. నేను సొంత ప్రయోజనాల కొరకు వాడతా అనంటే ఆత్మవరాలు క్రియా రూపం జరగవు. ఒకవేళ దైవజనులకు ఆత్మవరాలు పొందుకున్న వారు ఉన్నప్పటికీ వారి వ్యక్తిగత జీవితంలో ప్రార్థనా శక్తి లేకపోతే ఆత్మవరం పనిచేయదు, ఆత్మవరం పనిచేయదు. ఉదాహరణకి మీకు అర్థం భాషలో చెప్తాను. ఒక ఆయన అన్నాడు, ఏమన్నాడు?
బోధించే కృపావరం ఉన్నోడు ఎక్కడికి పోయినా బోధిస్తాడు కదా అని అంటాడు. వైద్యం నేర్చుకున్నాడు, ఎక్కడైనా పోయి వైద్యం చేస్తా అంటే ఎస్. దీనికి నేనేమంటున్నంటే పరిశుద్ధాత్మ వరాలు పొందుకున్నవాడు పర్సనల్ లైఫ్లో స్వార్థం లేకుండా వెరుగుతూ నలుగుతూ ఉంటూ ఆ ఆత్మ వరాల అభిషేకాన్ని, శక్తిని ఎప్పటికప్పుడు నూతనమైన అభిషేకాన్ని, శక్తిని పొందుతూ ఉంటే అప్పుడు ప్రయోజ ప్రజలకు ప్రయోజనకరంగా, దేవునికి మహిమకరంగా ఆ వరాలు క్రియారూపం జరుగుతాయి. వరం పొందినంత మాత్రాన కాదు, ఆ వరం క్రియ జరిగించాలంటే ఎప్పటికప్పుడు నూతన అభిషేకం దేవుని దగ్గర నుండి నూతన శక్తి పొందాలి. అందుకు ప్రత్యేకంగా ఆ వరములు పొందిన దైవజనుడు లేక విశ్వాసి దేవుని సన్నిధిలో ప్రత్యేకంగా గడుపుతూ రావాలా, దైవభక్తిని సాధన చేస్తూ రావాలా. అప్పుడే ఆ ఆత్మవరాలు పనిచేస్తాయి. అయితే ఇప్పుడు ఆత్మవరాలు ఉన్నాయని చెప్తూ కొందరు ఓవర్ యాక్షన్ చేస్తుంటే అది దేవుడు తీర్పరి. పొందని నీవు వాళ్ళని తీర్పు తీర్చడానికి నీకు హక్కు లేదు. ఆత్మవరాలు నువ్వు పొంది ఉంటే వారిని తీర్పు తీర్చడానికి నీకు హక్కు ఉంటుంది, వారిని విమర్శించడానికి హక్కు ఉంటుంది. అనుభవం ఉన్నోడు అనుభవం లేనోన్ని ఇది తప్పని ఏలెత్తి చూపించవచ్చు, కానీ అనుభవమే లేనోడు కాస్తో కూస్తో అనుభవం ఉన్నవాడిని తప్పుపట్టడం అది సమంజసం కాదు. అంటే ఆత్మవరాలే నేటి కాలంలో లేవు, మేము పొందుకోలే, మేము పొందుకోలే కాబట్టి లేవు అని అంటే ఆ పొందని వ్యక్తి పొందిన వ్యక్తిని అనడానికి అర్హుడు కాడు. ఛాలెంజ్లు విసురుతుంటారు, ఏమని? ఓ స్వస్థత బోధకుడా రా, పుట్టు కుంటోన్ని పుట్టు గుడ్డోన్ని తీసుకొస్తాం, నువ్వు స్వస్థపరచు మా కళ్ళెదుట మేము నమ్ముతామంటే, ఒకానొక రోజు యేసుప్రభు దగ్గర కూడా ఈ శాస్త్రులు అనేవారు, పరిశీలన వారు వచ్చి ఆకాశం నుండి ఒక సూచక్రియ చూపు మేము నిన్ను నమ్ముతామంటే వ్యభిచారులైన చెడ్డతరం వారు సూచక్రియ అడుగుతున్నారంటున్నాడు. వాక్యాన్ని నమ్మకుండా సూచక్రియ అడిగేవారు ఎవరు? వ్యభిచారులైన చెడ్డతరం వారు. పరిశుద్ధాత్ముడు ఉన్నంత కాలము భూమి మీద మనుషులకు వరంగా అనుగ్రహింపబడ్డాడు. పెంతెకోస్తు పండుగ నాటి నుండి పరిశుద్ధాత్ముడు భూమి మీద ఉన్నంత కాలము దేవుని పిల్లలు దైవాసక్తి, దైవభక్తి కలిగిన వారిలో ఆత్మవరాలు పనిచేస్తూనే ఉంటాయి. ఆయన ప్రత్యేకంగా పంచి ఇస్తాడని రాయబడింది. చూడండి పదకొండవ వచనం, పన్నెండవ అధ్యాయంలో, మొదటి కొరింథీ పన్నెండవ అధ్యాయంలో పదకొండవ వచనం, అయినను వీటన్నిటిని ఆ ఆత్మ ఒక్కడే తన చిత్తము చొప్పున ప్రతివానికి ప్రత్యేకంగా పంచి ఇచ్చుచు కార్యసిద్ధి కలగజేయుచున్నాడు. చూడండి, అంటే పరిశుద్ధాత్ముడు ఇస్తున్నాడు. ఆయన ఇవ్వడం ఆపితే అప్పుడు ఆగిపోతాయి. ఎవరిలో ఆగిపోతాయి? ఆ పొందుకోవడానికి యోగ్యత లేని వానిలో ఆగిపోతాయి. అంత మాత్రాన అసలు వరాలు స్వస్థతలే లేవు అని అంటే, పరిశుద్ధాత్ముడు భూమి మీద ఉండి క్రీస్తు మధ్యాకాశానికి వచ్చి సంఘం ఎత్తబడినప్పుడు సంఘాన్ని తీసుకెళ్లి యేసు ప్రభు చేతిలో పెట్టేంత వరకు వరాలు ఉంటాయి. ఇది సత్యం. అందరూ గ్రహించండి. ఇది ఈ సత్యాన్ని ఆధారం చేసుకోండి. కాబట్టి బైబిల్ సెలవిచ్చింది పద్నాలుగో అధ్యాయం, మొదటి కొరింథీ పద్నాలుగో అధ్యాయం మొదటి వచనం, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడండి, ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో ఆపేక్షించుడి. చాలు. ఆత్మ సంబంధమైన వరాలను ఎట్లా ఏం చేయాలంట? ఆసక్తితో ఆపేక్షించండి అంటే కోరుకోండి. వరాలే లేవని చెప్పే వాళ్ళ పరిస్థితి తప్పులో ఉన్నారని గ్రహిద్దాం. మనము ఆత్మ సంబంధమైన వరాలను ఆసక్తితో ఆపేక్షిద్దాం, ప్రేమ కలిగి జీవిద్దాం. దేవుడి మాటలు మన హృదయాల్లో నాటుగాక. ఆమేన్. Praise the Lord.